ఇగో చూడమ్మా, ఇగో
గుడ్డు పచ్చళ్ళు గుడ్డు
నువ్వు
రోజుంటే అట్లనే రాలేమా డైలీ?
నువ్వు మనం చూపించినావు కదా ఇట్లా కూడా రావచ్చు అని దగ్గర అవుతుంది అని చెప్పి ఇట్లా వస్తున్నా. వస్తుంటే ఇవన్నీ ఉన్నాయో చెప్పడం తప్పైపోయిందా? ఇంకా చూడరు గైస్, ఏదో పోనీ మంచిగా అంటే ఎండిపోతే ఇంకా గలీజ్ అయితే అని చెప్పి ఎవరో కొట్టిరని చెప్పి పిలుస్తున్నావు, నన్ను ఎందుకు అంటున్నావు? ఇంకా తీస్తున్నా పోనీ పాపం ఫ్రెండ్ కదా అని చెప్పి ఎక్కువ చేసి ఇంకో రెండు తెచ్చి నేనే కొడతా.
కొట్టి చూపి. మా ఏరియాని కాదు హారిక, మా డాడీ తిడతాడు హారిక.
నా కొరని మరి నేనేం చేయాలా?
నిన్న క్లీన్ చేసిర్రు, నువ్వు నువ్వు వచ్చి చూసినావు కార్ని.
ఇలా డాడ్ ఎవరు, నువ్వెవరు, నేనేం చేయాలా? అందు నాకు తెలియదు స్పందన.
నిజం చెప్పు హారిక, మనసుకి ఇట్లా బాధ పెట్టద్దు. ఎవడు వేసిందేమో కానీ ఆయనకి ఆయనకి రోగం పుట్ట. ఏం మనుషుల్ని ఓ ఓర్వసాలు నీకు అయితే లేదా? ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది కొనుక్కొని?
So welcome back to Harika Spandana families. చాలా రోజుల తర్వాత అయితే ఈ కార్ ఎవరిదో తెలుసు కదా మీకు, మన స్పందన వాళ్ళదనమాట. సో నాకు ఎందుకో మస్తు కోపం వస్తుంది వీళ్ళు కారు కొన్నప్పటి నుంచి. అంటే కుళ్ళు కాదు, ఏదో కారు కొన్నారు అలా లేదు తిరుగుతురు, అసలు నన్ను ఏడు పిలుస్తలే తీసుకోమంటే ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది, జర హీరోయిన్ లెక్కలు చేస్తుంది. ఇప్పుడు చూడు ఎట్లా ఏడిపిస్తామని పిలిచి చుక్కలు చుక్కలు చూపిస్తా. అందుకే ఇప్పుడు నేను ఈ కార్ని ఇట్లా మంచిగా ఉంటే నాకు ఎందుకు మంచిగా అనిపిస్తలే. సో దీన్ని మనం ఏదో ఒకటి చెయ్యాల,
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
చేసి ఎట్లా. అందుకే నేను ఏం తెచ్చిన అంటే ఈరోజు గుడ్లు తెచ్చాను. సో ఇప్పుడు ఏం చేస్తా అంటే కార్కి మొత్తం ఫుల్ గుడ్లు కొట్టేస్తా. కొట్టేసామని పిలుస్తాం, మరి రియాక్షన్ చూడు ఎట్లుంటుంది. అది కూడా నేను కొట్టినా అని చెప్పా. ఇట్లా నేను పోతుంటే మీ కారు కాడ గుడ్లు కొట్టిరు ఎవరో అని చెప్పేసి అంట.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఏం చేస్తుంది చూద్దాం. ఏడ పలగొట్టాలా పలగొట్టాలా, ఎందుకో ప్రాణం ఒప్పుతలేదు. స్క్రాచ్లు పడతాయా? ప్రాణం ఒప్పుతలే, నాకు భయం అవుతుంది. ఓ పాపం, నాకు ప్రాణం ఒప్పుతలే, కానీ ఏం చేస్తాం, చేయాల్సిందే. ఇప్పుడు నన్ను తీసుకోపోతలేరు, నన్ను తీసుకోపోనప్పుడు మనం ఏదో ఒకటి చేయాలా.
వెనక వెనక కొడదాం దాన్ని, మొత్తం డెకరేషన్ చేద్దాం మనం. One two three. Number plate మొత్తం. ఓ my God, నాకైతే సంబంధం లేదు గైస్, ఎందుకంటే వాళ్ళని తీసుకుపోతలేరు. అందుకే మీరైతే నన్ను తిట్టొద్దు, ఎందుకంటే నన్ను తీసుకుపోతలేరు. అందుకే నేను వీళ్ళని ఖరాబ్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. ఆ కొత్త కార్ అద్దం మీద పోద్దాం. అమ్మో అద్దం పలిగిపోగలదు, ఎందుకు వచ్చినావు మనకి. కాబట్టి కొంచెం మనకు జాలుంది, ఆమ్లెట్ ఇద్దాం.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
ఏ లోపలికి వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపోతుందా? ఏం కాదు, ఇంకోటి కొడదాం. ఓ my God,
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
ఇప్పుడైతే అమ్మకు ఫోన్ చేద్దాము. ఇట్లా నేను పోతు మీ ఇంటికి వస్తుంటే ఇట్లా కార్కి ఎవరు అన్ని గుడ్లు కొట్టిరని చెప్దాం. హలో,
ఆ,
ఏడున్నావు?
ఇంట్లో.
అరే మీ ఇంటికి వస్తున్నా అన్నా కదా, ఇక్కడ మీ కార్ పార్కింగ్ చేసి త్రీ అదేం త్రీ టూ నైన్ జీరో మీదే నా బండి?
ఆ, మాదే. గాడేం చేస్తావు ఇంటికాడికి రాక?
అరే ఇట్లా వస్తుంటే ఈడ మీ కార్కి ఎవరు అన్ని గుడ్లు కొట్టిస్తుందనా?
ఏమెంతలా నిన్ననే వాషింగ్ చేపించాలి పెట్టినాము.
అరే అరే నేనా ఇట్లా వస్తున్నా, అదంతా బంద్ చేసిర్రు కదా, ఇట్లా వస్తుంటే అన్ని ఫుల్ కొట్టిర్రు గుడ్లు.
నాకు నేను వస్తున్నా, ఒక నిమిషం ఆగు.
అరే పిల్లకాలంటే వీడియో తీసి పంపుతాను, నమ్మకపోతే చూడు.
నేను వస్తున్నా, ఒక నిమిషం.
కాదు మీ మీద వరకన్నా పగుందా ఏంది? గిట్ల వాళ్ళ కొట్టిర్రు మొత్తం బండి ముందు వెనకాల మొత్తం గుడ్లు గుడ్లు అయిపోయింది, బండే కనిపిస్తలే.
ఏం మాట్లాడుతున్నావు హారిక? నిన్ననే దాన్ని వాషింగ్ చేపించాలి పెట్టినాం తెలుసా? కావాలని కథలు పడుతున్నట్టున్నావు నువ్వు.
ఏమోనమ్మా నేను వస్తుంటే సేమ్ ఏ మీదే కనిపిస్తుంది, త్రీ టూ నైన్ జీరో మీదే కదా.
ఆగు, నేను వస్తున్నా. మాదే.
మరి దా వచ్చి చూసుకోపో. ఇప్పుడు చూడురి ఎట్లా ఉరికొస్తుంది. వాళ్ళ ఇంటికాడ ఏమంటారు జాగా లేదు కార్ పార్కింగ్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు ఉన్న పక్క ఏరియాలో పార్కింగ్ చేసుకుంటారు వాళ్ళు. సో అది కూడా నా నాకు ఎట్లా చెప్పింది అంటే, నాకు అన్ని షేర్ చేస్తుంది కదా, అట్లా చెప్పింది ఇక్కడ పార్క్ చేసినామని. మొన్న ఇట్లా పోతుంటే చూపించింది. అందుకే ఈరోజు నాకు ఎందుకు అనిపించింది, నిన్న కూడా అడిగిన, అరే నా మీరు కారు కొన్నారు కదా మీ దగ్గర, రాత్రికి ఎడుకున్నా పోదాం దా అట్లా పాటలు పెట్టుకొని అంటే, ఏం అవసరం లేదు నాకు నిద్ర వస్తుంది అంటుంది. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్తో అందరు తొందరగానే పోతుంది. అంటే నాతోనేమో ఉత్తిగా పిచ్చి దాని లెక్క నన్ను ఇంట్లో కూర్చో ఆడ కూర్చో ఈడ కూర్చో అంటుంది, మేము ఎంజాయ్ చేస్తుంది. అందుకే నాకు నచ్చక ఈ రోజు అయితే మనమైతే ఈ డెసిషన్ అయితే తీసుకున్నాము. లాస్ట్కి ఎందుకు వచ్చిన గోలా వాషింగ్ చేసి ఇచ్చేస్తా, ఎందుకంటే మళ్ళీ అలా ఎందుకు అట్లా నాకు అట్లా ఏడిపించడం మనకి మంచిది కాదు కాబట్టి వాషింగ్ చేసి ఎట్లుందో అట్లా పెట్టేస్తా. ఇప్పుడైతే మాకేమో మనకి తెలియనట్టు యాక్టింగ్ చేద్దాం అమ్మ వచ్చే వరకు.
Many, many minutes later.
Okay వస్తుంది.
ఏ ఇదంతా ఏంది?
ఇగో చూడమ్మా, ఇగో
గుడ్డు పచ్చళ్ళు గుడ్డు. ఏ
అద్దం ఇగో.
అయ్యో దీని లోపల పోతుంది హారిక.
అరే మనకి ఏం చెప్పినా నన్ను అడుగుతా లోపల పోతుందంటే నేనేం చేయాలి? ఇగో చూడు, ఇగో
అద్దంకి అరే మెంటలా ఎవడాడు ఇట్లా చేసిండు?
ఏమోనే అమ్మ, నేను ఇగో ఇట్లా వస్తుంటే అందుకే ఇంకా వీడియో పెట్టినా. చూడండి గాయస్, వీళ్ళు ఇట్లా అది తెలియాలి కదా.
వీడియో గీలెందుకు పెడుతున్నావు నువ్వు? తీయాడ మయ్య చంపి పడేస్తాడు నన్ను.
చూడండి గాయస్, వీళ్ళు ఏమంటారు, కారు కొనుక్కుంటే ఇట్లా చేయడం ఎంతవరకు న్యాయం?
అరే నిన్న క్లీన్ చేయించిన హారిక.
ఛీ, అసలు ఎంత బాధ అనిపిస్తుంది కదా ఇట్లా చేస్తే.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
అరే కంపు వాసన వస్తుంది హారిక, నువ్వు మజాక్ అనుకుంటున్నావు కదా నువ్వు.
అరే వెనకలు చూడు ఇంకా. అరే పిల్ల
వీడియో అంతే అప్లోడ్ అయితే మయ్య నన్ను తొక్కుతాడు కిందేసి.
అది తొక్కుతాడంటే తెలియాలి కదా వాళ్ళకు కూడా. ఇట్లా చేస్తారు, ఇట్లా పార్కింగ్ చేస్తే అంటే మనం అంటే మమ్మల్ని ఏడున్నామో మనం ఇట్లా బతకనిస్తలేదు, ఎట్లా చేస్తారు చూడు.
అరే మా ఇంటికాడ అట్లా ఇయ్యరు, మేము ఎన్నో సంవత్సరం మా పాత కారు కూడా ఇన్నే పార్కింగ్ చేసినాం, అట్లా చెయ్యరు.
అరే ఇంకా మొత్తం కొట్టినారమ్మ, నేను అదే చూసిన ఇంట్రడక్షన్ ఇచ్చిన. ఇంకా ఇగో
ఈ గీతలేంది
గీతలు ఏమో అన్ని చూడిగో, ఇగో ఇగో ఇగో
హారిక, నాటకాలు చెయ్యక హారిక.
ఇగో ఇది చూడు.
కాదు నువ్వు ఫస్ట్ థింగ్ నువ్వు ఈడికి ఎందుకు వచ్చావు డైరెక్ట్ నాకు అర్థం కాదు. మా ఇంటికి రావాలి కదా,
ఓ వేస్ట్ దానా, అట్లా వద్దాం అనుకుంటే అక్కడ క్లోజ్ ఉంది కదా, నువ్వు
క్లోజ్ ఉంటే అట్లనే రాలేమా డైలీ?
నువ్వు మనం చూపించిన కదా ఇట్లా కూడా రావచ్చు అని దగ్గర అవుతుంది అని చెప్పి ఇట్లా వస్తున్నా. ఒకటి ఇవన్నీ ఉన్నాయో చెప్పడం తప్పైపోయిందా?
నీకు ఒక మాట తెలుసా, నేను నెంబర్ ప్లేట్ వచ్చిందని కూడా చెప్పాలి, నిన్ననే వచ్చింది తెలుసా. రాగానే ఎంత క్లీనింగ్ చేయించి పూజ చేయించుకొని పెట్టుకున్నాము.
నేనేం చేయాలా? ఇంకా చూడు గైస్, ఏదో పోనీ మంచిగా అంటే ఎండిపోతే ఇంకా గలీజ్ అయితే అని చెప్పి ఎవరో కొట్టిరని చెప్పి పిలుస్తాను, నన్ను ఎందుకు అంటున్నావు?
ఇప్పుడు ఇది ఇప్పుడు కట్టినట్టు ఇక్కడ పచ్చిగా కనబడుతుంది, నేను గుడ్డిదాన్నా?
ఎవడు కొట్టిండో నాకేం తెలుసు ఎవడు కొట్టిండో అని అడుక్కో.
నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు అర్థం డైరెక్ట్ ఒక మాట, నేను తర్వాత ఎవరైనా వేరే వాళ్ళు చెప్తే చూసుకుంటుండే. నువ్వు వీడికి వచ్చినా నాకు నీ మీద డౌట్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు నేను అంటే ఇప్పుడు నేను కొట్టినా అనుకుంటున్నావా?
మరి వీడికి ఎందుకు వచ్చినావు నువ్వు? ఎన్నడలేంది
అరే నేను మీ ఇంటికి రావద్దా? సరే ఇంకో వెళ్ళిపోతున్నా పో, నాకెందుకు?
ఇదా మా ఇల్లు ఈ రోడ్డు మీదనా?
ఏ ఎక్కువ నాకు స్పందన మంచి మాట చెప్తున్నా.
ఏం ఎక్కువ రగ్గేది నీ చేతి వాసన చూపి ఒకసారి.
చూసుకో చూసుకో. ఇప్పుడు అమ్మ ఇట్లా దూర్చింది అమ్మ, ఇంకా నేను వాసన రాదా?
నువ్వు చేతులతో తుడిచేంత రకమా? నీకు అంత కూడా ఉందా
పచ్చలుంటే పచ్చళ్ళు తీసిన అన్ని. ఇగో
హారిక? నీ చేతికి వాసన వస్తుంది హారిక.
అరే అమ్మ తల్లిగో ఇట్లుంటే ఇట్లా తీసిన అన్ని, ఇగో ఇట్లా తీసిన
నా మీద ఎందుకు వేస్తున్నావు? మెంటల్ నేను స్నానం చేసుకొని వచ్చినా, మన మీద ఎందుకు వేస్తున్నావు?
ఇట్లా తీసిన, ఇగో వాసన రాదా? అప్పుడు వాసన వస్తుంది అట్లనే. నేనేం చేయాలో దానికి నువ్వు నన్ను అంటున్నావు?
నాటకాలు చేయకు నువ్వు, గమ్మున వీడియో పంచి. కాదు నాకు బీపీ లేస్తుంది హారిక, నువ్వు నా మీద ఎందుకు వేస్తున్నావు? నేను స్నానం చేసుకొని వచ్చినా.
అయ్యే పిచ్చిదాన్నా నువ్వు. ఇంకా తీసిన పోనీ పాపం ఫ్రెండ్ కదా అని చెప్పి ఎక్కువ చేసి ఇంకో రెండు తెచ్చి నేనే కొడతా.
కొట్టి చూపి.
రికార్డింగ్ ఎందుకు పెడుతున్నావు? అటు వీడియో ఎందుకు తీస్తున్నావు? ఇక్కడ కార్ ఇట్లయితే నీకు సంతోషంగా ఉందా? వీడియోలు ఎందుకు తీస్తున్నాను? మంచిగా అనిపిస్తుందా నీకు?
నువ్వు నన్ను నా మీదకి ఎందుకు ఎగబడుతున్నావు స్పందన?
మరి వీడియో ఎందుకు తీస్తున్నావు? నేను వద్దంటున్నా కదా.
ఎక్కువ ఎక్కడికి వెళ్ళిపో, పెద్ద మీ ఏరియా అని చెప్పి పొరుతున్నావు నా కొర్రని.
మా ఏరియాని కాదు హారిక, మా డాడీ తిడతాడు హారిక.
మరి నేనేం చేయాలా?
నిన్న క్లీన్ చేసిర్రు, నువ్వు నువ్వు వచ్చి చూసినావు కార్ని.
ఇలా డాడ్ ఎవరు, నువ్వెవరు, నేనేం చేయాలా?
ఎవరంటా ఎవరని తెలియదు, అందుకే వచ్చి ఇట్లా చేసినావా?
అరే ఏదో రోడ్డు మీద ఉంది, పార్కింగ్ చేసి ఉంది, గుడ్లు కొట్టి పోయిరు ఎవరు అని చెప్పి వచ్చి చూసి చెప్పిన. చూ చెప్పినందుకు ఇప్పుడు తప్పు అయిపోయిందా స్పందన?
ఎంత గలీజు కొత్త కారు హారిక, ఎన్ని రోజులు అవుతుందని.
అగో అంత అందులో పోతుంది. అందు నాకు తెలియదు స్పందన,
నిజం చెప్పు హారిక, మనసుకి ఇట్లా బాధ పెట్టద్దు. ఎవడేసిందేమో కానీ ఆయనకి ఆయనకి రోగం పుట్ట. ఏం మనుషుల్ని ఓర్ ఓర్వసాలు నీకు అయితే లేదా? ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది కొనుక్కొని? సిగ్గుశరం ఉండాలా చేసిన వాళ్ళకి? ఇంకా
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నువ్వు నువ్వు చీచు అంటావు కదా హారిక, లేలు పెట్టుకొని ముట్టుకుంటున్నావు ఇది, మళ్ళీ తర్వాత అది నేను ముట్టుకున్నందుకు వస్తుంది వాసన అంటున్నావు.
ముట్టుకున్నందుకే వస్తుంది మరి, ఇట్లా తీస్తున్నా కదా వస్తుంది.
నీకు నవ్వులాట అనిపిస్తుంది హారిక, కష్టపడి కొనుక్కుంటే తెలుస్తుంది.
ఓ మేము అన్ని మేము మీరు మీరు కష్టపడి కొంటారు, మేము అన్ని దొంగతనాలు చేసాం మనం కొంటామా ఏంది?
కింద మీద కొట్టించుకున్నాం కదా, అదే నిన్న మీ కార్ గట్ల వేస్తూ ఊరుకుంటావు హారిక, నువ్వే చేసినట్టున్నావు, నాకు డౌట్.
మేము కష్టపడే చేసాం, నీకంటే ఎక్కువ చేస్తున్నా కష్టం విలువ తెలుసా?
నవ్వు అవునా? కష్టం విలువ అంత తెలిసిన దాన్ని నవ్వులాట అయిపోయినా నేను. ఎందుకు నవ్వుతున్నా మాట్లాడుతుంటే?
నాకు నవ్వు వస్తుంది నీకు తెలుసు కదా, అట్లనే అనిపిస్తుంది.
జోకర్ లెక్క కనబడుతున్నానా నీకు నేను?
వచ్చి ఒరుతుంటే ఎవరు కొట్టిరో తీసుకుపోయి తుడుద్దామని అంటలే, వచ్చి ఒరుతుంది అంటే ఎవరికి అమ్మ భయపడాలా?
తూడుద్దామని అంటలే అంటే నాకేమైనా తెలుసా ఇవన్నీ ఇట్లా అయింది ఆల్రెడీ అని నేను కలగంటేనేమో. అమ్మ నాకు ఇది ముందే తెలుసు, కారు వాళ్ళ కారు మీద గుడ్లు వాళ్ళ కొడతారు, నేను వాటర్ బట్టతో రావాలేమో.
ఓ గ్లాస్ ఎండిపోతుంది అగ్గో. వా ఛీ, ఎవడో ఏమో కొట్టినోడు అయితే ఛీ, పోయి పోయి స్పందన వాళ్ళ కార్కే కొట్టిండు అమ్మ. గిడ గిన్ని కార్లు ఉండగా మీ మీదనే పగున్నట్టుంది మరి.
నువ్వు నవ్వుకు, నవ్వుకు, నాకు బీపీ లేస్తుంది.
ఏ నువ్వు కొట్టకు చెప్తున్నా, సీరియస్ చేస్తున్నా అనుకో.
నాకు నువ్వే చేసినావు నాకు తెలుసు.
సరే ఇప్పుడు ఎక్కువ వేసిన అనుకో, నేను వేసిన అంటే ఇంకా ఇంకా ఉన్న నీ ముందే కొడతా.
ఉన్నాయి ఉన్నాయి ఈయన దొరికింది చూసి కదా మీరు, ఉన్నాయి అంటే దాని అర్థం నువ్వే కొట్టినట్టు కదా హారిక.
అరే అమ్మ కొడతా అంటున్నా, కొట్టలే.
ఇంకున్నాయి అన్నావు కదా.
చూడు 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 చూడు, అరే నా డ్రెస్ చూడు, నేను కూడా నీ చున్నీతో తుడిపిస్తే ఇప్పుడు మొత్తం ఎక్కువ చేస్తే, నీ చున్నీ ఇప్పి తుడిపిస్తే ఎక్కువ చేసినావు అనుకో, అర్థమైందా?
సరే నువ్వే నువ్వు చూడు చూడు ఎందుకు నీకు తెలుసు కదా హారిక ఎంత తనలో అన్నామో, ఎందుకు ఇట్లా ఎందుకు గలీజ్ చేస్తున్నావు? మన కాలి జస్ట్ ఇట్లా గుద్దినట్టు చిన్న దానికే మా డాడీ ఎంత రియాక్ట్ అయ్యిండు.
నేనేం చేయాలి స్పందన?
నువ్వు ఎట్లనైతే పోసినావో అట్లనే క్లీన్ తూడు.
ఏ పో, నేను తూడువా అని చెప్పినా, నేను తూడువా తూడువా.
నాకు తెలియదు, నాకు తెలుసు నీ చేతకు వాసన వస్తుంది హారిక. నేను పిచ్చిదాన్ని కాదు, మంచిగా ఉన్నంత సేపు మంచిగా. నువ్వు నా ఫ్రెండ్ అయితే నా మంచి
ఇగో ఇలా ఎత్తేస్తా చెప్తున్నా, ఎక్కువ వేస్తే మీ మీ కారు మీద చెప్తున్నా, ఇట్లా
పిచ్చిదాన్వే.
చెప్తున్నా ఎత్తేస్తా.
నాటకాలు చేయక హారిక, నేను చాలా సీరియస్ అయితే చెప్తున్నా.
మరి నేను నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
నీ చేతికి వాసన వస్తుంది, అది ఒక్క ప్రూఫ్ చాలా.
తూడ్చిన తూడ్చిన తూడ్చిస్తే రాదా?
ఎందుకు చూసినావు? నీకు చీచు అనిపించదా? నాకే గుడ్డ అంటే గలీజ్ అనిపిస్తుంది, నేనే తుడుస్తాను, నీకు అనిపించదా?
ఏ ఎత్తేస్తా స్పందన చెప్తున్నా, నేను సీరియస్గా చెప్తున్నా, ఎత్తేస్తా.
నెత్తి అదే రైతు నెత్తి వల కొడతాను, ఎత్తాయి ఏమన్నా కానీ నీ నెత్తి వల కొట్టకపోతే చూడు.
అయినా నాకు మీలాంటి గుణాలు ఉండవులే అట్లా. ఏదో పెద్ద ఫీల్ అయిపోతున్నావు.
కుళ్ళ హారిక ఒక మాట చెప్పు,
ఓ మా దగ్గర కారు లేదు కుళ్ళు,
మీ దగ్గర ఉంది కదా, ఉన్నాక మీ కార్కి ఇట్లనే వేస్తే ఊరుకుంటావా?
చెయ్యి కూడా వేయలేవు, అర్థమైందా?
ఆ చెయ్యి కూడా వేయరు కదా, నువ్వు ఎందుకు చెయ్యి గుడ్లు ఎందుకు కొట్టినావా?
ఏ నువ్వే చెప్తున్నావు, జుట్టు పట్టేసా చెప్తున్నా.
ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు?
అరే
నాటకాలు నవ్వకు హారిక, నాకు మెంటల్ వేస్తుంది తెలుసా, నవ్వకు.
ఏ గాయస్, అవును గాయస్, ఇప్పుడు ఏంది వంతెన భయపడేది? అవును నేనే కొట్టినా. ఇగో నన్ను తీసుకోవట్లేదు ఏడికి, పెద్ద కారు కొన్నా అని చెప్పి ఈమెనే దోస్తులను వేసుకొని తిరుగుతుంది, కోపం వచ్చి కొట్టినా చాలా.
నువ్వు చూసావా నేను తిరగంగా?
అవును చూసిన
నేను తిరగదు అంటే నాకు వామిటింగ్ వస్తుంది, నాకు పడనే పడదు కదా హారిక.
తెలుసు. ఈవెన్ పూజ చేయించుకొని కూడా నేను అన్న మన ఫోన్ చేసి ఆ స్పందన పోదామంటే అవసరం లేదు, మా డాడీ వాళ్ళు చేయించుకొచ్చి అది ఇది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది.
నేను పోలే.
అందుకే నాకు నచ్చలే గైస్, అందుకే వాళ్ళు వేసేసిన పో, నేనే వేసిన.
ఫస్ట్ అవన్నీ మ్యాటర్ కాదు హారిక. నువ్వు ఇంత నీకు ఇంతనైనా దిమాక్ ఉందా? నువ్వు ఎందుకు అట్లా చేసినావు? నీకు తీసుకోకపోతే ఎట్లా అట్లా నేను తర్వాత నన్ను పట్టుకోతుండే కదా, ఎందుకంటే నేను లాంగ్ టూర్ పడుతుండే కదా, ఎందుకు
మరి నిన్న కూడా అడిగినా గైస్, ఇగో వెదర్ మంచిగా ఉంది కదా పోదాం ఎడికన్నా అంటే రానన్నది. మళ్ళీ నెక్స్ట్ సారి వేరేటోళ్ళు వెంబడి పోయింది. నాకు
బండి మీద నాకు పడది, నాకు కార్ అంటే నాకు నాకు పడది, నేను ఏడుకోను కార్లో, నీకు తెలుసు కదా.
నువ్వు నన్ను తీసుకోవట్లే, అందుకే వాళ్ళ కొట్టినా. చాలా పలగొట్టడం అంటే ఇక వాళ్ళ కొట్టిన సంతోషించు, పలగొట్టేద్దాం అనుకున్నా ఇట్లా వద్దాం, కానీ గుడ్లతో కొట్టినా. కారు మీరే కొన్నారా, ఇంకోరని కొన్నారా, ఇంకా ఏదన్నా దేశంలో ఉన్నాయా లేవా?
నేనేం చేయాలంటే హారిక,
ఈ మీ జేబీఎస్ తరపు నుంచి మీరు ఒక్కలే కొన్నారా ఏంది కారు? అంత రియాక్ట్ అవుతున్నావు
మేము కొన్నామని అంటే అంత రియాక్ట్ అవుతున్నావు అంటే అరే సడన్ గా ఏం తెలియకుండా నిన్న మంచిగా నా కారు ఇప్పుడు సడన్ గా గుడ్లు కొట్టి ఊకుంటే నేను గమ్మున నోరు మూసుకొని ఈ అమ్మ ఊ అమ్మ అనాలేమో.
నాకు తెలియదమ్మా, తరిపోతున్నా నేను. ఏదో పెద్ద ఇంకోసారి మీ ఇంటికి కూడా రాను, చాలా పో.